కరీంనగర్లో పోటీ చేసేందుకు కాంగ్రెస్కు అభ్యర్థులే కరువయ్యారని భాజపా ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ విమర్శించారు. పోరాటాలు కమలం పార్టీ చేస్తే అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం జనం ఓటు కాంగ్రెస్కు వేశారని అసహనం వ్యక్తం చేశారు. కరీంనగర్ లోక్సభ స్థానానికి 5 ఏళ్లలో 12,000 కోట్ల రూపాయల నిధులు తెచ్చామని స్పష్టం చేశారు. భారాసలాగే కాంగ్రెస్ ప్రభుత్వం సైతం రైతులను మోసం చేస్తోందని సిరిసిల్ల భాజపా ఎన్నికల ప్రచార సభలో మండిపడ్డారు.
మా కార్యకర్తలు ప్రాణత్యాగం చేసింది కాబట్టి రాముని గుడి కోసం ఎస్ బాధ్యత రాముని కోసం పనిచేస్తాం. రామరాజ్యం కోసం తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం రావాలి. తప్పకుండా రాముని పేరు పక్కా చెప్పుకుంటాం, ఓట్ల కోసం కాదు. ఇలా రాముని పేరు భక్తితో చెప్పుకుంటాం మేము. కానీ వాళ్ళు భయపడతాం, దానికి వాళ్ళకన్నా మనం ఏం చేయలేమన్నా. మేము రాముని పేరును రాజకీయాల కోసం వాడుకుంటలేము, కానీ వాళ్ళు మాత్రం రాముని పేరు చెప్తే భయపడుతున్నారు. మీ ఎవరికైనా మీ అకౌంట్ లో 2500 రూపాయలు పడ్డాయా? పడ్డాయా? మరి మన ఓటు గట్టి గుద్దింది కదా కాంగ్రెస్ పార్టీకి. 6 గ్యారెంటీ అని చెప్పి ఓటు గుద్దుతిరి కాంగ్రెస్ పార్టీ అదే వీకే. ఇల్లు జాగా లేని వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తారంట. ఇచ్చిరా? ఇచ్చిరా? ఇక గుంజుకోకుండా చాలాలి. ఇక రైతుల కోసం కొట్టాడితే బీఆర్ఎస్ పార్టీలు కేసు పెట్టారు నా మీద. కేసు పెట్టి జైలుకి పోయింది మేము. మీరు ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీలో కొట్టేస్తుంది. మీ పిల్లల ఉద్యోగాల కోసం కొట్లాడింది మేము, జైలుకు ఏంది మేము, ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తుంది. మోడీ గారు వ్యాక్సిన్ ఇచ్చే, మోడీ గారు బియ్యం ఇవ్వబట్టే, మోడీ గారు రుణాలు ఇవ్వబట్టే, మోడీ గారు గ్రామ పంచాయతీ నిధులు ఇవ్వబట్టే, బాత్రూల పైసలు మోడీ గారు ఇవ్వబట్టే, అన్ని మోడీ గారే ఇవ్వబట్టే. కానీ ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దొరుకుతున్నాడు. నిన్న ఒక లెటర్ పెట్టుకున్నాడు, నాకే టికెట్ వచ్చిందని చెప్పి. ఏ నీకు కాదు నాకే ఇంకో లెటర్ పెట్టుకున్నాడు. ఇవాళ ఎవరికి టికెట్ వచ్చిందో ఎవరు కాంగ్రెస్ పార్టీ నామినేషన్లు స్టార్ట్ అయ్యాయి. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించడానికి వెనుక ముందు అవుతుందంటే కాంగ్రెస్ పార్టీ ఇక గెలవది. ఇక్కడ పోటీ ఏదో నవరాత్రంలో పోటీ చేయాలి కాబట్టి చేయడానికి మాత్రమే వస్తుంది తప్ప నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి ముందుకు వస్తూనే వస్తున్నారు.